ఉన్నా నరేంద్ర మోడీని, అయ్యా, ట్రంప్ 26 సార్లు చెప్తే నువ్వు కనీసం పార్లమెంట్లో ట్రంప్ చెప్పింది మేము వినలేదు, నాకు చెప్పలేదని మాట్లాడవు. కనీసం ట్రంప్ పేరు కూడా ఎత్తలేకపోతా ఉన్నావు నువ్వు. పార్లమెంట్లో ట్రంప్ అన్నది తప్పు, ట్రంప్ అబద్ధాలు చెప్తా ఉన్నాడు, అవాస్తవాలు మాట్లాడుతా ఉన్నాడు, మేమిద్దరు మాట్లాడుకున్న ఉద్దేశం ట్రంప్ పేరు ఎత్తడానికి కూడా ఇవాళ నరేంద్ర మోడీ జంకుతా ఉన్నాడు. కాబట్టి అడుగుతా ఉన్నాం, ఇవాళ ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం. ఏనాడు కూడా అమెరికాకు భయపడలే, జవహర్లాల్ నెహ్రూ గారి కాలంలో భయపడలే, ఇందిరాగాంధీ గారి కాలంలో భయపడలే, ఈవెన్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా భయపడలే, వాజ్పేయి గారు ఉన్నప్పుడు కూడా భయపడలే. ఇవాళ ఒక పిరికి పంద నరేంద్ర మోడీ ప్రధానమంత్రి, అందుకోసం భయపడతా ఉన్నారు. మరి బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చాలా గొప్పగా చెప్తా ఉంటారు. ఏమంటే, మా నరేంద్ర మోడీకి 56 అంగుళాల ఛాతీ ఉంది, ఆయన చాలా గొప్పవాడు, ప్రపంచమంతా మా పక్కే చూస్తా ఉంది, నరేంద్ర మోడీ అందరూ పొగుడుతా అని పొగుడుతా ఉన్నారు. మరి ట్రంప్ పేరెత్తడానికి కూడా భయపడేవాడిని ఏమనాలి? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇవాళ అవాస్తవాలు చెప్తా ఉన్నాడని మీరు ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నాడు నరేంద్ర మోడీ? పార్లమెంట్లో నిన్న మొన్న చర్చ జరిగింది, రాహుల్ గాంధీ ఛాలెంజ్ చేశాడు. చివరికి ఒక మాట, మరి సిగ్గయిందో లేదో నాకు తెలియదు, ఇందిరాగాంధీకి ఉండే ధైర్యంలో సగమున్నా నీవు మాట్లాడిందువు అన్నాడు. సగం సిగ్గుందా మీకు? ఎందుకు మీరు మాట్లాడలే? కాబట్టే చెప్తా ఉన్నాం, ఇవాళ భారతదేశ పరువు ప్రతిష్టలు మంట కలుస్తా ఉన్నాయి. ప్రపంచంలోనే మన మర్యాద పోతా ఉంది.